హలో ఫ్రెండ్స్, చేపలు ఆరోగ్యానికి మంచివి. కానీ మనం చేప కళ్ళను మాత్రం తినకుండా వదిలివేస్తాం. దీంతో అనేక ప్రయోజనాలను కోల్పోతున్నాం. చేప ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చాలా మంది వైద్యులు వారానికి ఒకసారి క్రమం తప్పకుండా చేపలను తినాలని చెబుతారు. ఎందుకంటే చేపలో మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి అవసరమైన అన్ని పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. అత్యంత ముఖ్యమైన పోషకాలలో ఒకటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్. ఈ కొవ్వు ఆమ్లం ఇతర ఆహారంలో ఉన్నప్పటికీ ఇది చేపల్లో పుష్కలంగా ఉంటుంది. కొంతమంది చేపలు కండ కలిగిన భాగాలను మాత్రమే తిని తల తీసేస్తారు. నిజానికి చేపల తల, కళ్ళలో చాలా పోషకాలు ఉంటాయి. మీరు చేపల పూర్తి ప్రయోజనాలను పొందాలనుకుంటే పారేయకండి. దాని కళ్ళను తప్పకుండా తినండి. చేప కళ్ళు తింటే ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలియాలంటే ఇది పూర్తిగా చూడండి. ఎందుకంటే చేప కళ్ళను తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కంటి చూపు బాగుంటుంది. చేప కళ్ళను తింటే కంటి చూపు బాగుంటుంది. కంటి చూపు సమస్య ఉన్నవారు చేప కళ్ళను నిత్యం తింటే కంటి చూపు సమస్య నయమవుతుంది. దీనికి ప్రధాన కారణం చేపల కళ్ళల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. మీకు కంటి చూపు సమస్యలు ఉంటే చేప కళ్ళు తినండి. గుండె ఆరోగ్యానికి మంచిది. గుండె ఆరోగ్యానికి చేప చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చేపల్లోని పోషకాలు గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. రోజూ చేపల కళ్ళు తినేవారికి గుండెపోటు, పక్షవాతం, ఇతర గుండె సమస్యలు వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుందని ఒక అధ్యయనంలో తేలింది. మీ గుండె ఆరోగ్యంగా ఉండాలంటే చేపల కళ్ళను క్రమం తప్పకుండా తినండి. ఆటిజం సమస్య తగ్గుతుంది. ఆటిజం వంటి మానసిక సమస్యల నుంచి బయటపడేందుకు చేపలు సహకరిస్తాయి. ఆటిజం వంటి వ్యక్తి చాలా ఆతృతగా ఉంటారు, చాలా అలసిపోతారు, ఏ విషయంపైనా ఆసక్తి ఉండదు. కానీ తరచూ చేప కళ్ళు తింటే అందులోని ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఆటిజంతో పోరాడి ఉపశమనం కలిగిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. రోజూ చేపలు తినేవారిలో జ్ఞాపక శక్తి కోల్పోవడం వంటి మెదడు సంబంధిత సమస్యలు ముప్పు తక్కువగా ఉంటుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. చేపల కంటిని తింటే మెదడు పనితీరు మెరుగవుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, భావోద్వేగాలు సమతుల్యంగా ఉంటాయి. మధుమేహులకు మంచిది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు దీర్ఘకాలిక మంటను తగ్గించగలవని పరిశోధనలో తేలింది. చేపల కళ్ళను తింటే మంటను తగ్గిస్తాయని మరొక అధ్యయనం కనుగొంది. మంట ఉంటే చేపల కళ్ళు తినండి. చేపలను కళ్ళతో తింటే మరో ప్రయోజనం మధుమేహం రాకుండా ఉంటుంది. చేపలలోని ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్ డి శరీరంలోని ఇన్సులిన్ స్థాయిలను తగ్గిస్తుంది. చేపలను క్రమం తప్పకుండా తింటే అది టైప్ 1 డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చేపల కళ్ళలో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ డి ప్రశాంతమైన నిద్రను పొందడంలో మీకు సహాయపడుతుంది. సాల్మన్ చేపలు తింటే ఇంకా మంచిది. ఇతర చేపల కంటే ఇందులో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. American Journal of Clinical Nutrition ప్రకారం ఫిష్ I cancer ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చేపలు దాని కళ్ళను క్రమం తప్పకుండా తీసుకునే వారికి జీర్ణక్రియ, నోటి, స్వరపేటిక, పెద్ద ప్రేగు, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం తక్కువగా ఉందని అధ్యయనం కనుగొంది.